Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel. Pattipadu గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా అండి. బండ పోటీలు నిర్వహించడానికి కోర్టు రెడీ చేశారండి. 16వ తేదీ నుంచి 21వ తేదీ వరకు టచ్చిపల్ల నుండి సీనియర్ విభాగం వరకు బండ పోటీలు నిర్వహించడం జరుగుతుందండి. ఇక్కడ కోర్టు ఇదేనండి. HARI ONGOLE BULLS YouTube channel నుండి లైవ్ ఇవ్వడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరూ మన సబ్స్క్రైబర్లు వీక్షించండి. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వారం రోజులు ఉండి ఇక్కడనే లైవ్ ఇవ్వడం జరుగుతుంది HARI ONGOLE BULLS YouTube channel నుండి. ఈరోజు టచ్చిపల్ల విభాగం బండ పోటీలు నిర్వహించడం జరుగుతుందండి. ఇక్కడ 16వ తారీఖు లైవ్ ఇస్తాను. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.